ఆర్మూర్ నియోజకవర్గంలోని నందిపేటలో నియోజకవర్గ ప్రజల పేరిట వాల్ పోస్టర్లు వెలిశాయి. నియోజకవర్గానికి పైడి రాకేష్ రెడ్డి రావద్దంటూ పలుచోట్ల వాల్ పోస్టర్లను అతికించారు. ఎనిమిది ప్రశ్నలు సంధిస్తూ నందిపేటలోని కూడళ్ల వద్ద పోస్టర్లు వెలిశాయి. రూపాయి హాస్పిటల్ ఎక్కడా, యువతకు ఉపాధి ఎక్కడా, ఊరికి పది ఇళ్లు సొంతంగా కట్టిస్తా అన్నావు ఏమైంది అని ప్రశ్నించారు. హైదరాబాద్లో ఎమ్మెల్యే ఇంటికి నియోజకవర్గ ప్రజలను రావద్దంటూ ఎందుకని నిలదీశారు. పేదవారంటే చులకనా అని అడిగారు. ఉపాధి కోసం యువతను విదేశాలకు పంపుతా అంటూ వారి సమాచారం తీసుకొని ఆగం చేస్తావని విమర్శించారు. ప్రభుత్వ అధికారులతో దుర్భాషలాడుతూ ధనవంతులు రావద్దని, పేదవారు వస్తే సహాయం చేయవు అని ఉన్న పోస్టర్లను పలుచోట్ల అంటించారు. నియోజకవర్గంలో వెలిసిన పోస్టర్లు స్థానికంగా కలకలం రేపుతున్నాయి. ఆర్మూర్ నియోజకవర్గంలో నందిపేటలో నియోజకవర్గ ప్రజల పేరిట వాల్ పోస్టర్లు వెలిశాయి. నియోజకవర్గానికి పైడి రాకేష్ రెడ్డి రావద్దంటూ పలుచోట్ల వాల్ పోస్టర్లు వెలిశాయి. ఇదే అంశానికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ మా కరస్పాండెంట్ ఆనంద్ పాల్ ఫోన్ లైన్లో అందిస్తారు. Anand Paul, good afternoon.
Sravanthi, Nizamabad జిల్లా ఆర్మూర్కు చెందిన బీజేపీ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డిపై గతంలో కూడా ఆర్మూర్ ప్రాంతంలో తొమ్మిది అంశాలపై వైరల్ వైరల్ పోస్టర్లు వైరల్ అయ్యాయి. ఈ రోజు చూసినట్లయితే నందిపేట మండల కేంద్రంలో పైడి రాకేష్ రెడ్డి ఎమ్మెల్యే మా నియోజకవర్గానికి రావద్దు, నువ్వు ఎలాంటి అభివృద్ధి చేశావంటూ ప్రశ్నలు ప్రశ్న ప్రశ్నలతో కూడిన వాల్ పోస్టర్ను వేయడం జరిగింది. దీంతో ఆగ్రహించిన బీజేపీ నేతలు ఆ ఫ్లెక్సీలను తొలగించారు. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా పైడి రాకేష్ రెడ్డి వివాదాస్పదంగానే మిగిలిపోతా ఉన్నాడు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను ఏ ఒక్కటి కూడా అమలు చేయలేదని, సంవత్సరం దాటినప్పటికీ కూడా నియోజకవర్గంలో అందుబాటులో ఉండటం లేదని, తాను గెలిస్తే రూపాయికే వైద్య హాస్పిటల్ అందిస్తానని, అంతేకాకుండా ప్రతి గ్రామంలో కూడా పది ఇల్లు తన సొంత ఖర్చులతో నిర్మించి ఇస్తానని, ఈ విధంగా తొమ్మిది హామీలను ఎన్నికల ముందు ఇచ్చారు. ఆ తొమ్మిది హామీలను ఏ ఒక్కటి కూడా అమలు చేయడం లేదు చేయటం లేదు కాబట్టి మా నియోజకవర్గానికి రావద్దు అంటూ నందిపేటలో ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. ఈ ఫ్లెక్సీలు కలకలం రేపుతున్నాయి. Sravanthi.
Right Anand Paul, thank you, thanks for the updates.